Hi friends, welcome to Ismart Aruna vlogs. ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణం చూసేద్దాం రండి. అలాగే సాయంత్రం జరిగిన పల్లకీ సేవ, ఊరేగింపు అన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా అయితే మార్నింగ్ నేనైతే చలివిడి వడపప్పు, పానకం స్వామివారికి నైవేద్యం పెట్టి ఇంట్లో అయితే పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత మా ఇంటి దగ్గరలో ఉన్న శ్రీ సీతారాముల ఆలయానికి అయితే వెళ్ళి అక్కడైతే పూజ చేయించుకుని అయితే వచ్చామండి. అలాగే ఇక్కడ కూడా కళ్యాణం అయితే పది గంటలకైతే స్టార్ట్ అవుతుందంట. మాకు ఇక్కడ గుడి దగ్గర వెంటనే పానకాలు అయితే ఇచ్చేస్తారండి. మా ఊర్లో అయితే కళ్యాణం అయిన తర్వాత పానకం ఇస్తారు. ఇక్కడైతే ముందుగానే పానకాలు అయితే ఇస్తున్నారు. ఇంకా అక్కడ దర్శనం చేసేసుకుని ఇప్పుడు మా ఇంటి దగ్గరలో ఉన్న అభయాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడే నేను వచ్చేసరికి తలంబ్రాల బియ్యం అయితే తీసుకొస్తున్నారనమాట ఈ అంకుల్ అయితే. ఇంకా తలంబ్రాల బియ్యం తీసుకుని మేమైతే గుడిలోకి అయితే ఎంటర్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి కళ్యాణానికి అన్నీ కూడా రెడీ చేస్తున్నారండి. అయితే నేను మార్నింగే వచ్చేసి ఇక్కడ దీపం పెట్టేసి మళ్ళీ ఇంకా మా వేరే టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చాను. ఇంకా నేను వచ్చేసరికి అయితే అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా కళ్యాణం అయితే మార్నింగ్ అయితే టెన్కి స్టార్ట్ అయిందండి. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి పులిహోర చూసారా, రైస్ వండేసి చింతపండు పోపు అన్నీ కూడా వేసేసి ఉంచి మేము ఉంచారు. ఇంకా మేము ఎలాగో వచ్చాం కదా అని చెప్పి మమ్మల్ని అయితే పులిహోర కలపమంటున్నారు. ఇంకొక వైపు మధ్యాహ్నం కళ్యాణం అయిన తర్వాత అన్నదానానికి అయితే వంటలన్నీ కూడా రెడీ చేస్తున్నారండి. ఇప్పుడైతే బంగాళదుంప కూర అయితే చేస్తున్నారు. అలాగే ఇంకొక వైపు రైస్, సాంబార్ అన్నీ కూడా రెడీ అవుతున్నాయి. కళ్యాణం చూడడానికైతే చుట్టుపక్కల భక్తులందరూ కూడా వచ్చి రెడీగా వెయిట్ చేస్తున్నారు, కళ్యాణం ఎప్పుడు స్టార్ట్ చేస్తారా అని చెప్పి. ఇటువైపు అయితే కళ్యాణంలో కూర్చున్న దంపతులు కూర్చున్నారు, ఇంకొక వైపు అయితే భక్తులు కూర్చున్నారండి. కళ్యాణంలో ఈసారి అయితే నలుగురు దంపతులు అయితే కూర్చున్నారు. నేను కూడా ఇంకా అక్కడే కూర్చుని స్వామివారి పూజకి కావాల్సినవన్నీ కూడా రెడీగా అందిస్తున్నాం అనమాట. ఇంకా ముందుగా అయితే విఘ్నేశ్వరుడి పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇవైతే స్వామివారి పూజకి తీసుకొచ్చిన పూలదండలు, అలాగే ఇవైతే తలంబ్రాల బియ్యం అనమాట. ఇవన్నీ కూడా రెడీగా ఉంచాము. ఎప్పుడు పంతులు గారు ఏది అడిగితే ఇద్దామని చెప్పి అన్నీ కూడా రెడీగా చేసి ఉంచామండి. అలాగే కొన్ని కళ్యాణానికి ముందుగా కొన్ని పూజా కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పంతులు గారు అయితే చేస్తున్నారనమాట. దగ్గరుండి ఏది కూడా మిస్ అవ్వకుండా ఒకవేళ గుడికి వెళ్ళి కళ్యాణం చూడలేని వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసి ఆనందిస్తారు అని చెప్పి ప్రతిదీ కూడా ఎక్కడ ఏది మిస్ చేయకుండా అన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను మీతో మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. కొంచెం వీడియో లెంతీగా ఉండొచ్చు, అయినా కూడా ఎక్కడ ఏది మిస్ చేయకండి. అలాగే మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడే ఒక లైక్ కూడా ఇచ్చేయండి, ఎందుకంటే మన ఛానల్ నేమ్ కూడా మారింది. మన ఛానల్ అందరికీ రీచ్ అవ్వాలి అంటే మీరు ఇచ్చే లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Ismart Aruna vlogs అనమాట.
ఇప్పుడైతే రక్షా కంకణాలకి పూజ చేసి ఆ స్వామి అమ్మవారికి ఈ రక్షా కంకణాలు ధారణ అయితే చేస్తున్నారండి.
స్వామి అమ్మవార్లకి పూర్తయిన తర్వాత కళ్యాణంలో కూర్చున్న దంపతులకు కూడా ఈ రక్షాబంధన్ అయితే కడుతున్నారండి.
అలాగే కళ్యాణంలో కూర్చున్న దంపతులతో పాటుగా కళ్యాణం జరిపించే ఈ గురువుగారు ఇద్దరు కూడా ఒకరికొకరు ఈ రక్షా కంకణాలు అయితే ధరించారండి. తర్వాత మండప ఆరాధన అయితే చేశారు. మండప ఆరాధన చేసిన తర్వాత కలసాన్ని స్థాపించి కలస పూజ అయితే చేశారండి.
ఇప్పుడైతే జీలకర్ర బెల్లం అన్నీ కూడా రెడీ చేస్తున్నారండి బొట్టులు పెట్టి. అలాగే జీలకర్ర బెల్లంతో పాటుగా కర్పూరపు దండలు, తలంబ్రాలు వేసుకోవడానికి ఎండు కొబ్బరి అన్నీ కూడా పూజకైతే అన్నీ రెడీ చేసి ఒక్కొక్కటిగా ఈ కార్యక్రమాలు అయితే పూర్తి చేస్తున్నారు. ఇప్పుడైతే స్వామివారి పాదాలు అయితే కడుగుతున్నారండి.
కన్యాదానం చేసేటప్పుడు ముందుగా అల్లుడి కాళ్ళు కడుగుతారు కదా, ఆ విధంగానే ఇప్పుడు స్వామివారి పాదాలు అయితే ముందుగా నీళ్ళతో కడిగారు, తర్వాత పాలతో కడుగుతున్నారు. ఇప్పుడైతే కొబ్బరి బొండం వాటర్తో అయితే స్వామివారి పాదాలు కడిగారండి.
అంటే ఇప్పుడు కన్యాదానానికి ముందుగా స్వామివారి పాదాలు కడిగారనమాట. తర్వాత కన్యాదానం అయితే స్టార్ట్ అవుతుంది. ముందుగా గుమ్మడికాయ, గంధపు చెక్క ఇచ్చారు. తర్వాత ధాన్యపు బుట్టను కూడా ఇస్తున్నారు. కన్యాదానం చేసే ముందుగా ముందుగా ఇవన్నీ దానాలు అయితే ఇవ్వాలంటండి ఆ మగపిల్ల తరపు వాళ్ళకి. అలాగే ఇప్పుడైతే అరటిగెల ఇస్తున్నారండి. అరటిగెలతో పాటుగా మళ్ళీ కొబ్బరి బండాలు గెల ఇచ్చారు. అలాగే బెల్లం బుట్ట కూడా ఇచ్చారనమాట. ఇవన్నీ నేనైతే ఒక్కొక్కరిగా పంతులు గారికి అయితే అందజేస్తున్నాను. ఇవన్నీ దానాలు ఇచ్చిన తర్వాత కన్యని దానంగా అయితే ఇవ్వాలంటండి. ఇప్పుడైతే స్వామివారికి యజ్ఞోపవేత ధారణ అయితే చేస్తున్నారు. పసుపు వెండి యజ్ఞోపవేతం, అలాగే దారంతో చేసిన యజ్ఞోపవేతం, ఈ రెండు కూడా స్వామివారికి అయితే ధారణ అయితే చేస్తున్నారండి. యజ్ఞోపవేతం ధారణ అయిన తర్వాత జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారండి స్వామి అమ్మవారికి. ఇవన్నీ కూడా భక్తులకి కనబడేటట్టుగా భక్తులకి చూపించిన తర్వాత స్వామివారికి చూపించి అది అయితే అమ్మవారి తల మీద పెడుతున్నారు. అలాగే అమ్మవారికి చూపించి అది స్వామివారి తల మీద అయితే ఈ జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారండి. ఇప్పుడైతే అమ్మవారి మెడలో వేసే మాంగళ్యానికి అయితే మాంగళ్య పూజ అయితే చేసి తర్వాత ఆ మాంగళ్యాన్ని అందరికీ చూపించి ఆ మంగళసూత్రాన్ని ఆ అమ్మవారి మెడలో అయితే స్వామివారికి చూపించి అమ్మవారి మెడలో అయితే వేస్తున్నారు. ఇప్పుడు అమ్మవారి మాంగళ్యానికి కుంకుమ బొట్టు అలంకరిస్తున్నారు. ఇప్పుడైతే అమ్మవారికి మెట్లను కూడా అలా దారం చేస్తున్నారండి. తరువాత స్వామి అమ్మవారికి పూలదండలు అయితే వేస్తున్నారు.
ఇప్పుడైతే స్వామి అమ్మవారికి బ్రహ్మముడి వేయడానికి రెడీ చేస్తున్నారనమాట. ఆ బ్రహ్మముడిలో బత్తులు తీసుకొచ్చిన చిల్లర డబ్బులు, అలాగే ఇంకా కరక్కాయ, ఇంకా పసుపు కొమ్ములు ఇవన్నీ వేసి బ్రహ్మముడి అయితే రెడీ చేసి స్వామి అమ్మవారిద్దరికి కూడా బ్రహ్మముడి అయితే వేస్తున్నారండి. అలాగే బ్రహ్మముడి వేసిన తర్వాత మధుపర్కాలు, బట్టలు అన్నీ కూడా స్వామి అమ్మవార్లకైతే సమర్పిస్తున్నారు.
ఇప్పుడైతే కర్పూర దండలు అయితే అలంకరణ చేస్తున్నారు. చూసారు, కర్పూర దండల మీద కూడా సీతారాములు ఇద్దరు ఉన్న ఫోటోలు అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి కర్పూర దండలు అయితే ఆ స్వామి అమ్మవార్లకి అయితే వేస్తున్నారు. తర్వాత కళ్యాణంలో కూర్చున్న దంపతులకు కూడా కర్పూర దండలు ఇచ్చి ఒకరికొకరు వేసుకోమని చెప్తారనమాట. ఇక్కడ కళ్యాణంలో కూర్చున్న దంపతులకే కాదండి, వచ్చిన భక్తులందరికీ కూడా ఈ చిన్న చిన్న కర్పూరపు దండలు అయితే ఇస్తారు. అవైతే వచ్చిన భక్తులు కూడా వేసుకుంటారండి. ఇప్పుడైతే తలంబ్రాలకైతే ఇవన్నీ కూడా రెడీ చేసి స్వామి అమ్మవార్లకైతే తలంబ్రాలు ముత్యాలు అయితే కింద వేసి పైన అయితే బియ్యం వేస్తున్నారు. కొన్ని ముత్యాలు కూడా ఈ తలంబ్రాలు బియ్యంలో అయితే కలిపారండి. అలాగే కళ్యాణంలో కూర్చున్న దంపతుల చేత కూడా తలంబ్రాల బియ్యం అయితే వేయించారండి. ఇక్కడితో అయితే కళ్యాణ ఘట్టం కార్యక్రమం అయితే పూర్తయిందండి. కళ్యాణం పూర్తయిన తర్వాత ఎవరైనా స్వామి అమ్మవార్లకి చదివింపులు ఇచ్చ ఇవ్వాలి అంటే ఈ పళ్ళెంలో వేయమని చెప్పారు. భక్తులందరూ కూడా అలా చదివింపులు అయితే సమర్పిస్తున్నారు. తర్వాత ఇంకా కళ్యాణం పూర్తయిన వెంటనే అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అప్పటికే టైం వన్ అయిపోయిందనమాట. ఫుల్గా భక్తులు అయితే ఎండాకాలం కదా పాపం, ఎండలో వెయిట్ చేసి వెయిట్ చేసి స్వామివారి ప్రసాదం కోసం అయితే క్యూ లైన్లో వస్తున్నారండి. కళ్యాణం పూర్తవగానే నేనైతే అన్నదానంలో వడ్డించడానికని వచ్చేసాను. ఇంకా మా వారు కూడా తన మా వారి పని పూర్తయిన తర్వాత ఆయన కూడా వచ్చి ఈ వడ్డింపు సెక్షన్లో అయితే ఉన్నారండి. జనాలు ఎక్కువగా ఉండడం వల్ల నేను కళ్యాణంలో ఏమేమి వెరైటీస్ వేశారు అనేసి వీడియో తీద్దామన్నా సరే అస్సలు కుదరలేదనమాట. అయితే పులిహోర, ప్రసాదం, అలాగే రెండు రకాల కర్రీస్ వేశారు. సాంబారు, పెరుగు, పచ్చడి, దోసకాయ పచ్చడి ఇవన్నీ వేశారండి. ఇంక ఇలా మధ్యాహ్నం నా భోజనం అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంక ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. మళ్ళీ పల్లకీ సేవ కోసం అందరూ రెడీ అయ్యి వచ్చాము. ఇంకా మార్నింగ్ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి ఏం కుదరలేదని చెప్పి సాయంత్రం అయితే తీసుకుంటున్నాము. పల్లకి ఇంకైతే అలంకారం చేశారు. ఎందుకంటే ఇక్కడ కళ్యాణం అయిన తర్వాత సాయంత్రం ఆ వీధులన్నీ కూడా స్వామివారిని అయితే ఊరేగిస్తారు. దానికోసం అని చెప్పి ముందుగా అయితే ఇప్పుడు పూజ చేసి హారతి ఇచ్చిన తర్వాత స్వామివారిని తీసుకుని వచ్చి పల్లకీలో అయితే పెట్టి ఊరేగిస్తారు. ఇంకా సాయంత్రం ప ఈ పల్లకి ఊరేగింపులో ప్రసాదాలు పంచడం కోసం అని చెప్పి పులిహోర, అలాగే మార్నింగ్ చేసిన స్వీట్ ఉంది కదండి, ఇవన్నీ కూడా రెడీగా ఉంచామన్నమాట. ఇప్పుడు ఈ పల్లకీ సేవతో పాటుగా ఈ ప్రసాదాలన్నీ కూడా పంచుతాము. ఇప్పుడైతే మా ఫ్రెండ్ చూసారా, వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టులు పెట్టి పల్లకీ సేవకి ఆహ్వానిస్తున్నారనమాట. ఉదయం కళ్యాణం అయింది కదా, సాయంత్రం యథావిధిగా పూజ అయిన తర్వాత స్వామివారికి హారతి అయితే ఇచ్చి తర్వాత ఆ విగ్రహాలను తీసుకుని వెళ్ళి పల్లకీలో పెట్టి ఊరేగిస్తున్నారండి.
పల్లకి ఊరేగింపు మొదలవడానికి ముందుగా కొబ్బరికాయ మీద హారతి పెట్టి స్వామివారికి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత పల్లకి ఊరేగింపు సేవ అయితే మొదలైందండి. ఇక్కడ ఏంటంటే ప్రతి వీధిలోనూ ఇలా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది కదా, ఎవరి ఇంటి ముందుకు వెళ్తే వాళ్ళైతే ఈ స్వామివారికి అయితే నైవేద్యం తీసుకొచ్చి హారతులు అయితే ఇస్తారనమాట. అలాగే ప్రతి ఇంటి ముందు అంటే తెలిసిన వాళ్ళందరూ కూడా అలా దీపం వెలిగించి స్వామివారికి ఏదో ఒక నైవేద్యం పెట్టి హారతి ఇస్తూ ఉంటారు. నేనైతే కొంచెం సేపు అయితే ఈ ప్రసాదాలు అయితే పంచానండి. ఇంకా పల్లకి ఒకవైపు ఊరేగుతుంది, ఇంకొక వైపు వచ్చిన భక్తులందరికీ కూడా పులిహోర అలాగే స్వీటు ప్రసాదంగా అయితే పంచిపెట్టేశాము. ఇంకా కొంచెం సేపు అయితే మగవాళ్ళు పల్లకిని ఊరేగించారు. ఇంకా మా ఆడవాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వండి అనేసరికి మా అందరికీ కూడా పల్లకి మోసే అవకాశం అయితే ఇచ్చారండి. ఇంకా ఆడవాళ్ళు మేమందరం కూడా ఈ పల్లకి సేవలో అయితే పాల్గొన్నాము. అలా పల్లకి ఊరేగింపు సేవ మా వీధిలోకి కూడా వచ్చింది. ఇంకా మా వీధిలోకి వచ్చేసరికి నేనైతే ఇంటికి వచ్చేసి మళ్ళీ స్వామివారికి హారతిద్దామని చెప్పి అన్నీ రెడీ చేసి అయితే తీసుకొస్తున్నానమాట. ఇంకా పల్లకి ఎప్పుడు వస్తుందా, మా ఇంటి ముందుకి ఎప్పుడు స్వామివారికి హారతిద్దామా అని చెప్పి అన్నీ రెడీ చేసి అయితే చూస్తున్నాము. ఇంకా స్వామివారి పల్లకి అయితే మా ఇంటి ముందుకు కూడా వచ్చిందండి. అయితే దీపం వెలిగించి స్వామివారికి ఏదైనా ఫ్రూట్ నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చిన తర్వాత మనకి అక్షింతలు ప్రసాదంగా ఇస్తారు. అక్షింతలు తీసుకుని వెళ్ళి మనందరూ కళ్యాణ అక్షింతలు మన తల మీద వేసుకుంటే మంచిది కాబట్టి అందరం కూడా కళ్యాణ అక్షింతలు వేసుకున్నామండి. తర్వాత కొంచెం సేపు అయితే ఈ స్వామివారి పల్లకి సేవలో మా అబ్బాయి మా వారు కూడా పాల్గొన్నారు. ఇంకా ఊరేగింపు కార్యక్రమం పూర్తయిన తర్వాత స్వామివారికి దిష్టి తీసి గుమ్మడికాయ మీద హారతి వెలిగించి దిష్టి తీశారు. తర్వాత గుమ్మడికాయ పగలగొట్టారండి. ఇక్కడతో పల్లకి ఊరేగింపు సేవ అయితే పూర్తయిందండి. తరువాత యథావిధిగా స్వామివారి ఉత్సవ విగ్రహాలను అయితే గుడిలో పెట్టేశారండి. ఇదే
ఇదే ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గరలో ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.